తీమా.
ఓబులవారిపల్లి మండల పరిధిలో భూ కబ్జాలు ఎక్కువైపోతున్నాయి. ఓబులవారిపల్లి మండలం చిన్నవరంపాడు పంచాయతీలో నూట తొంభై బార్ నూట తొంభై ఎనిమిది బార్ ఒకటిలో పంతొమ్మిది సున్నా ఎనిమిది బార్ రెండు నూట తొంభై బా ఎనిమిది బార్ మూడులో భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి. ఇరవై రెండు ఇరవై రెండు ఎకరాల భూమి ఉంటే కొంచెం కొంచెం భూ కబ్జాదారులు రామ్ కంచర్ల సుబ్రహ్మణ్యం నాయుడు, కంచర్ల శ్రీనివాస్ నాయుడు, కంచర్ల రామచంద్ర నాయుడు, కంచర్ల యూసుఫై నాయుడు, వీళ్ళు నలుగురు కొంచెం కొంచెం అంతా ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇళ్ళకేసి ప్లాట్లేసి అంతా లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని కబ్జా చేసి అమ్ముకుంటూ వస్తున్నారు. ఇప్పుడు రెండు ఎకరాల భూమి ఉంది ఆ పంచాయతీలో. నిరుపేదల నిరుపేదలు ఉండేవాళ్ళు ఇంటి స్థలాలు లేక నానా అవస్థలు పడుతున్నారు. వాళ్ళకనేది ఈ రెవెన్యూ యంత్రాంగం ఆ రెండు ఎకరాలైనా రెవెన్యూ రెవెన్యూ స్వాధీనం చేసుకొని లేని నిరుపేదలైనటువంటి ఇంటి ఇంటి స్థలాలు లేని వాళ్ళకి ఇంటి స్థలాలకు ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఓబులవారిపల్లి మండల కార్యదర్శి నేను చింతలపూరి నాగమ్మ, గటా కటారి గోపాల్ మేము డిమాండ్ చేస్తున్నాం కామ్రేడ్.